విద్యాలయంలో కొలువైన జ్ఞాన సరస్వతి. ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి చేతుల మీదుగా గాంధీనగర్ యూపీఎస్ స్కూల్ ఆవరణలో జ్ఞాన సరస్వతి విగ్రహ ఆవిష్కరణ జరిగింది. వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జ్ఞాన సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరించిన మట్టా రాగమయి. ఈ సందర్భముగా వాసవి క్లబ్ సభ్యులు ఎమ్మెల్యే రాగమయిని సన్మానించారు. రాగమయి మాట్లాడుతూ వాసవి క్లబ్ మరియు ఆర్యవైశ్య సంఘం వారు చేసే సేవా కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతున్నాయని, ఈ సేవా కార్యక్రమాల్లో తాము కూడా భాగస్వామ్యులుగా ఉంటూ తమ వంతు సహకారం ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని, ఈ స్ఫూర్తితో అందరూ పిల్లలకు చదువులలో ఇంకా అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇవ్వాలని పిలుపునిచ్చి స్కూల్ పిల్లలతో కొద్దిసేపు ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో కిడ్నీ పేషెంట్కు ఆర్థిక సహాయం చేసి కరాటేలో రాణిస్తున్న క్రీడాకారులకు జ్ఞాన సరస్వతి విగ్రహదాతలను సన్మానించారు.
ఏమ్మా జరగమ్మా, నేను వెళ్తాను.
జై బోలో సరస్వతి మాతాకి జై, బోలో సరస్వతి మాతాకి.
సరిపోద్ది.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
అన్నా రామా.
ఈరోజు మన అయ్యగారిపేట స్కూలు స్కూల్లో మనం ప్రాథమిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల యందు మన జ్ఞాన సరస్వతి విగ్రహము మనము ఆవిష్కరిస్తున్నందుకు, ఈ ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ విగ్రహాన్ని మన పోలిశెట్టి శివకుమార్ గారు, శివనాగమణి దంపతులు మన స్కూల్కి డొనేట్ చేయడం జరిగింది. వారు అలాగే దీనికి మనకి ప్రముఖ సహకరించిన వాళ్ళందరూ కూడా ఆర్యవైశ్య సంఘము ప్రముఖులను, వాళ్ళ మెంబర్స్, అలాగే కూడా వాసవి క్లబ్ సహకారంతో ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని వారికి ఇదే కాకుండా వాళ్ళు ఈ స్కూలు విగ్రహమే కాకుండా వాళ్ళు అన్ని మన వాసవి క్లబ్ కానీ ఆర్యవైశ్య సంఘం కానీ ప్రతి ఈవెంట్లో కూడా ముందుంటారు, ప్రతి ప్రోగ్రాంలో కూడా చురుగ్గా పాలు పంచుకుంటారు. వాళ్ళ చేతనైనంత సహాయం చేస్తూ అందరినీ కూడా వాళ్ళు మహిళలని, పిల్లలని, ఈ తర్వాత మనకి రోజు మార్నింగ్ టిఫిన్లు కూడా అన్నమాట వాళ్ళ ఎప్పటి నుంచో కంటిన్యూగా అట్లనే ప్రొవైడ్ చేస్తూ వస్తున్నారు పేదవాళ్ళకి. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాల్లో వాళ్ళు ముందుంటూ వస్తున్నారు కనుక వాళ్ళందరికీ కూడా నేను శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వాళ్లకు ప్రతి ప్రోగ్రాంలో కూడా మా సహకారం ఉంటుంది. ఖచ్చితంగా అందరం కలిసిమెలిసి పనిచేస్తాము. మా చేతనైనంత సహాయం మేము కూడా చేస్తాం వాళ్ళు చేసే ప్రోగ్రామ్స్లో. ఖచ్చితంగా ఈ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వీళ్ళని స్ఫూర్తిగా తీసుకొని అందరూ చేసి పిల్లలకి చదువులో ఇట్లా ఇంకా సహకారం అందించాలని మీ అందరికీ సవినయంగా వేడుకుంటున్నాను. అందరికీ ఒకసారి మన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందించడం జరుగుతుంది వాసవి క్లబ్ ఆధ్వర్యంలో.
ఫోటో నా దాంట్లో రాదురా.
మరి అలాగే.
నీ చేతి తీసుకో.